సీజన్ మొత్తం ఫేవరిజం అయిపోతుంది ఒక వన్ సైడ్ వెళ్ళిపోతుంది అది నాకు నచ్చట్లేదు నిజంగా ఎందుకంటే లైక్ ఇప్పుడు కళ్యాణ్ గారుగా కళ్యాణ్ గారు అట్లా మరీ చిన్నపిల్లలెక్కన అట్లా ఏ ఏంటంటే ఏంటి అన్నట్టు తనుజ గారు సైడ్ నిలబడిపోవడం కరెక్ట్ కాదు ఫ్రెండ్షిప్ ఉండడం తప్పు కాదు ఓకేనా ఫ్రెండ్షిప్ ఉండడం వేరు కానీ మరీ ఇట్లా ఉండడం కరెక్ట్ కాదు ఇది పక్కన పెడితే మొన్న నాకు నిన్న ఎపిసోడ్ కూడా ఎందుకు చూడట్లేదు అంటే మొన్న ఒక రోజు ఏమైపోయిందంటే సంజన గారిని జీరో ప్లేస్ ఇచ్చారండి నాకు అది నచ్చల ఎందుకు నచ్చలేదు అంటే బన్నీ గారి గేమ్ టూ డేస్ నుంచి ఆడుతున్నారు సారీ టూ త్రీ టైమ్స్ ఒక విన్నింగ్ అనేది వచ్చింది దానికి ఓకే కష్టపడతాను కాదనట్లా కష్టపడట్లేదు అనట్లా కానీ నేను ఏమంటానంటే ఆయన కష్టము ఏమంటానంటే స్టాడీ నుంచి కష్టపడలేదు సంజన గారు స్టాడీ నుంచి ఆడుతున్నారు బట్ మనోళ్ళు వచ్చి ఆ బర్నీ గారు ఆడుతున్నారు సంజన గారు ఆడట్లేదు అంటే నచ్చట్లేదు అది సాడీ నుంచి ఆడింది సంజనా గారు అండి అలా ఎలా మర్చిపోతారు మీరు నాకు అర్థం కావట్లేదు సరే ఇప్పుడు తనుజా గారు అంటే వాళ్ళ డాడీ సపోర్ట్ చేసింది ఒప్పు ఓకేనా సుమశెట్టి గారు ఫ్రెండ్షిప్ పరంగా ఏం చెప్పాలి నాకు ఆయన చాలా సపోర్ట్ చేస్తారు కాబట్టి నేను ఆయన సపోర్ట్ చేస్తానన్నా అది కూడా ఓకే మనం అందరూ తీసుకుంటాం నేనేమంటానంటే ఈ రెండు కాకుండా ఈయన సుమశెట్టి గారు వచ్చి మీ గేమ్ నాకు ఎప్పుడు కనిపించారు సంజనా గారు అంటే ఏడకాలు పెట్టుకున్నారు సుమశెట్టి గారు సాడీ నుంచి ఉన్నారు కదా ఏడకాలు పెట్టుకున్నారు మరి సరే పక్కన పెడదాం ఆర్మీ కళ్యాణ్కి ఇచ్చారయ్యా సరే ఆయన నాకు తెలిసి ఇంకా వన్సీ వెళ్ళిపోతుంది అర్థమైపోయింది ఇంకా ఆయనకి ఇచ్చారు పెద్ద ఆయన ఆయన ఏదో పెద్ద నిర్ణయాలు తీసుకొని మంచిగా కంపేర్ చేసి తీసుకునే వాళ్ళగా ఫేవరిజం నడుస్తుంది ఆబ్వియస్లీ మనకు తెలుసు కళ్యాణ్ సంచాలక్ గా ఈయన కళ్యాణ్ గారు చెప్పాలి కెప్టెన్ గా అన్నప్పుడు దాని ఏమైనా పెద్ద పిస్ట అది ప్రతి ఓడు చెప్తాడు చిన్న పిల్లోడు కూడా చెప్తాడు ఖచ్చితంగా ఉంది ఎక్కడుంది గారు వైపు ఖచ్చితంగా గారికి ఇస్తారని చెప్పి అది మళ్ళీ ఆయనకి ఇవ్వడం ఛాన్స్ అస్సలు నచ్చలేదు నాకు నిజంగా నచ్చలేదు కరెక్టే కాదబ్బా చాలా ఫేవరిజం నడుస్తుంది చాలా ఫేవరిజం ఇది కరెక్ట్ కాదు అండ్ సంజన గారు కూడా నిన్న ఇమ్మెల్యే గారు ఏదో వచ్చింది అందరిది నేను అంత ప్రాపర్ చూడలేదు అది ఇలా వచ్చినప్పుడు కూడా సంజన గారు ఇమ్మెల్యే ఇమ్మెల్యే అంటుందమ్మా సజన ఒకటి చెప్తా ఫేవరిజం తగ్గించుకో లాస్ట్ వీక్ లో ఉన్నాం మనం ఎంత నీకు కొడుకా అవచ్చు ఏదైనా వచ్చి బయటకు వచ్చినా మీ రిలేషన్షిప్ చూసుకోండి అదే ఇమ్మెల్యే గారు మీకు ఏరు తెలుసా అదే ఇమ్మెల్యే గారు సంజన గారు కానీ ఇమ్మెల్యే గారు ప్లేసుకోండి ఎవ్వరు నాకేం నాదని చూసుకుంటాడు మరి నువ్వెందుకు సంజన చేయొద్దు అట్లా సంజయ్ గారు మీరు అలా చేయొద్దు మీరు ఆడుకోండి అర్థం అవుతుందా ఇక్కడ ఎవరు పాడు బాగా ఆడుకుంటున్నారు ఒక తనుజా ఆర్మీ కళ్యాణ్ తప్ప సీరియస్లీ అది కరెక్ట్ అనిపించట్లేదు సో అందువల్ల నాకు ఎందుకు ఫేవరేజ్ అనిపిస్తుంది బిగ్ బాస్ కూడా తోప్ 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 అని చెప్పి లేపేస్తున్నాడు అండి బర్ణి గారిని నేను లేపడంలో తప్ప అనట్లేదు లేపొచ్చు మంచిగా ఆడుతున్నారో నేను లేపొచ్చేమో స్టాడీ నుంచి ఏమైపోయింది అండి అది ఏమో అండి ఈ మధ్య ఏ అది ఏ వీడియోనో లేకపోతే నిజం వీడియో తెలియదు కానీ ఈ మధ్య ఒకటి బాగా వైరల్ అవుతుంది ఆ వెం సారీ వెంకటేష్ గారు అని వస్తుంది నాగార్జున గారితో కూర్చొని మాట్లాడుతుంది నిహారిక గారు అది ఏ లేకపోతే నిజం నాకు తెలియదు అండి బట్ ఏదేమైనా చూసుకోవడం కరెక్టే అండి ఇవన్నీ గానీ హెల్త్ పరంగా ఇంకోటి పరంగా చూసుకోండి మీకు తెలిసిన పర్సన్ గా అంతేగాని గేమ్ లు పార్షియాలిటీ ఉన్నప్పుడు మిగతా వాళ్ళు ఎందుకండి బిగ్ బాస్ హౌస్ లో యా హ్యాపీగా బర్నీ గారిని తనుజా గారిని ఆర్మీ కళ్యాణ్ గారిని పెట్టుకున్న హౌస్ లో మిగతా వాళ్ళని పంపించండి ఈ వీక్ ప్లీజ్ ఎందుకంటే వాళ్ళ ముగ్గురు ఎవరు కొట్టుకుంటారో వాళ్ళ ముగ్గురు ఎవరు విన్ అవుతారో మేము కూడా ఎంజాయ్ చేస్తాం అంతేగాని మిగతా వాళ్ళని పెట్టి అదేదో ఏదో వీళ్ళకి ఎర్రలాగా వీళ్ళు ముగ్గురు వీళ్ళ నలుగురు ఎర్ర అయిపోతున్నారు యా వాళ్ళు ఎంటర్టైన్ అవడానికి వీళ్ళని పెట్టుకున్నట్టు అనిపిస్తుంది కాదు మనం ఎంటర్టైన్ అవ్వట్లే ఇక్కడ ఎందుకంటే మనం నిజా నిజాలని తెలుస్తుంది కాబట్టి సో అట్లా ఈ వీక్ నాకే తెలిసినంత వరకు బర్నీ గారు లిస్ట్ లో ఉన్నారు ఇప్పుడు సుమ గారు వెళ్ళిపోతే బాగుంటదని నా ఫీలింగ్ ఎందుకంటే బర్నీ గారిని పంపించరు అబ్బా అందువల్ల సుమ్ గారిని పంపిస్తారేమో అలా కాదు అని చెప్పి సంజయ్ గారు పంపిస్తే మాత్రం వరస్ట్ బిగ్ బాస్ నిజంగా వరస్ట్ బిగ్ బాస్ ఎందుకంటే ఫేక్ ఇప్పుడు కూడా నేను చూసాను ఏదో మీకు రివ్యూ కోసం బ్రదర్ నిజం చెప్తాను మీరు అడుగుతున్నారు కాబట్టి నేను చూసొస్తున్నాను తప్ప ఎప్పుడో పోయింది ఆల్రెడీ ఇండస్ట్రీ వైల్డ్ స్టోమ్స్ అన్నారు ఫైర్ అన్నారు ఫైర్ ఉంది వైల్డ్ ఉంది అక్కడే పోయింది ఇంట్రెస్ట్ మీకోసం నిజంగా ఏదో మీకు రివ్యూలు ఇవ్వాలి మీరు అడుగుతున్నారు ప్లీజ్ అక్క చూడండి అన్నగా చూసి చెప్తాను అంతే అమ్మ మిగతా వాళ్ళు అనుకుంటున్నారు ఫేమ్ అనో చెప్పు ఇంకోటి అని కాదు ఫేమ్ అవ్వాలంటే ఓన్లీ బిగ్ బాసే పట్టుకోబాగలేదమ్మా ఏదో సినిమాలు చెప్పుకోవచ్చు మేము లేకపోతే ఏదైనా సోషల్ గా జరుగుతున్నాయి కొన్ని వాటి మీద కూడా మాట్లాడుతున్నాను వాటిలో కూడా ఫేమస్ అవ్వచ్చు అమ్మా ఓన్లీ బిగ్ బాస్ కాదమ్మా ఇలాంటి బిగ్ బాస్ గురించి మాట్లాడి ఎవడెవడో ఫేవరెట్ కంటెస్టెంట్ ని మేము ఏదో తప్పుగా మాట్లాడమని వీళ్ళు దృష్టిలో మేము పడి మేము ఏదో అవ్వం కదా ఇలాంటి వాడిని అసలు టచ్ చేయం కదా సో కేవలం మనవల కోసం మాట్లాడుతున్నాను సో ఉన్నది ఉన్నట్టే చెప్తున్నాను తప్ప నేను ఎవరికి ఫేవర్ గా మాట్లాడలేదు ఈ విషయం కూడా మీరు గుర్తించాలి కోరుకుంటున్నాను ఫైనల్ గా అయితే మాత్రం ఎవరు కరెక్ట్ ఆడారు ఎవరు ఫస్ట్ నుంచి బాగా ఆడారు ఎవరు ప్రాపర్ గా ఉన్నారు వాళ్ళు మాత్రం వినాలని కోరుకుంటున్నాను స్టాఫ్ యా ఎవరు ఉంటారు అనే దాన్ని మాత్రం మనోళ్ళు జనం ప్రకారం అయితే మాత్రం తనుజా గారు అరవీ కళ్యాణ్ గారు భర్ణి గారు ఉంటారండి జనాల ప్రకారం అయితే నా పరంగా అయితే మాత్రం చెప్తారా నిమ్మల్ గారు ఉండాలి టాప్ త్రీలో డెమోన్ పవన్ ఉండాలి టాప్ త్రీలో తర్వాత ఆర్మీ గారు ఉండొచ్చు ఆర్మీ కళ్యాణ్ గారు కూడా గుడ్ ఎస్